ప్రవేశపెడుతున్నటువంటి ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా మన పోల్కంపల్లి గ్రామానికి రావడం జరిగింది. ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది ప్రభుత్వం. 6 గ్యారంటీల పథకాలను అమల్లో భాగంగా అన్ని పథకాలు ప్రజలకు అందాలనే ఉద్దేశంతోనే మరి కార్యక్రమాన్ని తీసుకుంది. ఏదైతే మనకు హామీలు ఇచ్చిందో హామీల ప్రకారంగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉంది ప్రభుత్వం. మరి ఈ సమగ్ర కుటుంబ సర్వే అయిపోయిన తర్వాత అన్ని పథకాలను అమలు చేయాలనే భాగంగా మరి ఏదైతే పథకాలు 6 గ్యారంటీల పథకాలను అమల్లో భాగంగానే మరి కొన్ని పథకాలు ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని పథకాలు ఇవ్వాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వస్తున్నటువంటి పథకాల్లో మరి సంక్రాంతికి కొన్ని పథకాలు అమలు చేయడానికి సిద్ధంగా సన్నాహాలు చేస్తూ ఉంది. మన ఇంటింటి కుటుంబ సర్వే చేస్తూ ఉన్నారు. ఆ సర్వే అయిపోయిన తర్వాత మన పింఛన్లు కానీ, ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, మరి రైతు భరోసా పథకం కింద ఎకరానికి 15,000 రూపాయలు కానీ ఇవన్నీ కూడా ఈ సర్వే అయిపోయిన తర్వాతనే మనకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. మరి అప్పుడు కోట్లాది రూపాయలు మరి ఈ రైతు భరోసా పథకం కింద మరి కోట్లాది రూపాయలు ప్రభుత్వం ఇచ్చింది. అప్పుడు మరి 200 ఎకరాలు, 500 ఎకరాలు, 50 ఎకరాలు, 20 ఎకరాలు కూడా రైతు బంధు ఇచ్చింది. ఆ రైతు బంధు అట్లా ఇవ్వకుండా ఇప్పుడు ప్రభుత్వం 10 ఎకరాల లోపు ఎవరు ఎకరాలు ఉంటుందో మరి వారికి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం మరి రైతు భరోసా పథకం కింద ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క సర్వే అయిపోయిన తర్వాత కార్యక్రమం మరి స్వీకారం చుడతా ఉంది. అందులో భాగంగా సారథి కళాకారులు మన పోల్కంపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇప్పుడు మీ ముందు మరి కొన్ని పాటల ద్వారా తెలియజేస్తారు కాబట్టి కార్యక్రమం జయప్రదం చేసిందిగా మరి పోల్కంపల్లి గ్రామంలో కోరుతా ఉన్నాం.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యం వచ్చనే నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
ఆరు గ్యారంటీలతో నా గజ్జల మోనాలి, అభివృద్ధికి బాటలేసనే నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
మహిళలకు ఫ్రీ బస్సులతో నా గజ్జల మోనాలి, మనల్లాడుకున్నాడమ్మా నా గజ్జల మోనాలి. రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యం వచ్చనే నా గజ్జల మోనాలి. రోజు రోజు అరే రోజు రోజు ఆహా రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యం వచ్చనే నా గజ్జల మోనాలి.
రోజు రోజు పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
500 గ్యాస్ సిలిండర్ నా గజ్జల మోనాలి, మన ముందుకు తెచ్చిండమ్మా నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
రైతులకి ఇబ్బంది లేకుండా గజ్జల మోనాలి, 2 లక్షల రుణమాఫీని నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
ఇందిరమ్మ ఇల్లాటనే నా గజ్జల మోనాలి, నీడను కల్పిస్తుందమ్మా నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యం వచ్చనే నా గజ్జల మోనాలి.
200 యూనిట్లతో నా గజ్జల మోనాలి, వెలుగులని నింపిందమ్మా నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యం వచ్చనే నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యం వచ్చనే నా గజ్జల మోనాలి.
ఇందిరమ్మ రాజ్యమొచ్చనే నా గజ్జల మోనాలి.
ఇందిరమ్మ రాజ్యం వచ్చనే నా గజ్జల మోనాలి, ఇందిరమ్మ రాజ్యం వచ్చనే నా గజ్జల మోనాలి.
ఇందులో.